నమస్కారం అండి నమస్కారం నా పేరు నువ్వుల మాణిక్యరావు కండ్కుంట విలేజ్ మండలం జిల్లా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే తిరుమల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నా విలేజ్ అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రం కాకుండా నా భార్య పిల్లల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు ఎంత బీభత్సం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చూశారు ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయాన్ని నేను వెలుగులోకి తీసుకొచ్చి చెప్తా ఉన్నాను సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలనే ఉద్దేశం చెప్తా ఉన్నాను అది ముఖ్యంగా అప్పటి వరకు కళ్ళగుంటలో ఏజెంట్గా ఎవరు కూర్చోలేదు నిజానికి అంటే నేను టీడీపీలో అభిమానిగా ఉన్నాను కార్యకర్తగా ఉన్నాను ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించే స్పెచ్లో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకు ఉంది కనుక నేను గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారంటే నాకు చాలా అభిమానం అలాగే మా నియోజకవర్గం చేసి జోలపల్లి బ్రహ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్తగా ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను ఎందుకు అంటే అక్కడ ఏకపక్ష రెగ్గింగులు ఒకే గుంప కొత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది ఇది జరగకూడదు ఈ అరాచక పాలన ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి అది నేను చేసిన పాపం వాళ్ళ దృష్టిలో నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరూ తెలుసు ప్రజలందరూ తెలుసు అయితే నా మీదకి పిన్నెల వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడికి వెంకట్రామరెడ్డి డైరెక్ట్గా బూతులోకి వచ్చి మంది మార్బలంకి వచ్చి నా కొడక దళితులమైన నీకు ఎంత ధైర్యం రా అని నా కులం తెరించి ఘోషిస్తూ ఇంకా ఈ మీడియా పరిభాషలో చెప్పలేని మాటలు నన్ను భయంకరంగా తెచ్చాడు అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు బోండా ఉమ్మ గారు ఎట్లయితే డీఎస్పి గారు అప్పుడు ఎస్కేప్ చేశారు ఆచర్లో గతంలో జరిగిన సంఘటన సేమ్ అదేవిధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ట్రైని డీఎస్పి జగదీష్ గారు నన్ను సేవ్ చేశారండి అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు ముందు జరిగిన పరిణామం నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళారు నన్ను బెదిరించుకున్న తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరిని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి వీలు అని చెప్పారు సినీళ్ళు వెంకట వెంకటరాజు స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి ఆ చందుని రే ఇట్రారా అని చెప్పేసి కొంత తిట్టాడు తిట్టినప్పుడు వస్తున్నాను సార్ అని కూడా వస్తుంటే ఈ లోపల ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి తీస్తా ఉన్నాడు ప్యాంట్ జేబులో ఒక్కసారిగా ఎలా నా కొడక నేను ఫోన్లో నేను మీకు పిలుస్తూ ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడేంత ధైర్యం అని చెప్పేసి కడుపు కింద కొత్తి కడుపులో గట్టిగా తన్నాడు ఎగిరి తన్నాడు తన్నేటప్పుడు అమ్మాయిని నా కొడుకు కొప్పు కొలిపోయి కింద పడ్డాడు తర్వాత నా చిన్న కొడుకు సాల్మన్ రాజు అంటున్నారు నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నలు కొడుతుంటే ఆ బాత్తో ఏ అన్నాడు ఏ అంటావారు అని చెప్పేసి అందరూ శిక్షణ రహితంగా పుట్టారు ఫస్ట్ వాడు తర్వాత ఫస్ట్ కిందలు వెంకటరామరెడ్డి తన్నాడు తర్వాత అతను అడుచర్లు కులం పేరుతో మాదిగినా కొడక మీ నాన్నకి ధైర్యం రా ఏజెంట్ చెట్టు కూర్చుంటారా మీరని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి ఇది అంతా చూసి ఏం అర్థం కాని ఆ భార్య ఆ వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే అయ్యా నా బిడ్డలను అని చెప్పేసి కాళ్ళు పట్టుకొని పోసి వేసి నా భార్యను కూడా కొట్టి గొంతు కింద గాయపరిచి కొడుతుంటే నా పెద్ద బాబు ఒక అతను అరే పారిపో చంపేస్తారంటే పెద్ద బాబు పారిపోయాడు పారిపోతే ఒక యాభై మంది దాకా వెంట పడ్డారు పడ్డ తర్వాత బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్స్ నుంచే ఫోన్ చేస్తూ నేను ఎంతప్పటికీ ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి షర్ట్ పెట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుగదలకపోతే అరే ఇదిగో నీ భార్య పరి పరిస్థితి నీ భార్య పిల్లల దుస్థితి ఇప్పుడేం లేవారా అని చెప్పి అన్నప్పుడు నా గుండె పగిలిపోయిందండి ఎందుకంటే నేను పోయినా ఓకే అసలు ఏ పాప మీద కానీ వీడియో కాల్ చేసి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది నేను తట్టుకోలేకపోయాను పెద్దగా కేకలేశారు నేను పిఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను ఏపీఓ గారు చెప్పారు ఎవ్వరు పట్టించారు తర్వాత డిఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా నన్ను సేవర్ ఆ మారే పడిన కూడా తర్వాత నన్ను వాళ్ళు అక్కడి నుంచి కొంచెం పక్కెళ్ళిన తర్వాత రాంగ్ రూట్లో ఎవరు తెలియకుండా ఎట్టో పట్ట దేవుడు దేవుడు సేఫ్ అయ్యారు అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి చెల్లించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఒక ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి పార్టీఫుల్గా నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసులో నాకు అర్థమైంది మేము అండగా ఉంటాం నీకు ఉంటాం ఖచ్చితంగా నీకు ఆ పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయటమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు అంత మాత్రమే కాదు మా అన్న వరల రామయ్య గారు దీన్ని పేరు తీసుకొని అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్సీఎల్ స్టేట్ ఆయన ధైర్యం చెప్పి భయపడొద్దు బ్రదర్ ఖచ్చితంగా మనం అండగా ఉంటాం దళితుల మీద ఎక్కడ జరుగుతా ఉంటుంది చూస్తూ ఉండలేమని చెప్పి అలాగే ఊరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లీట్ ఇవ్వలేని పరిస్థితి అండి సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి పిండిల్లి వెంకట్రామరెడ్డి వాళ్ళున్న పిన్నిల్లి లక్ష్మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి తలుతున్న నన్ను ఈ కంప్యూటర్ రూమ్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంత బిటిషన్ ఆర్థిక మాత్రం ఎవరు అడ్డు వస్తుంది చేస్తా ఉన్నాను చాలా బాగుంటుంది సార్ మీరు ఈ విషయం నేను చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగురుకు తేవాలి అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు నేను చనిపోయిన పర్లేదు ఇట్లా ప్రశ్నించినందుకు ఓ పార్టీని అభిమానించు అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరం గుల్లపాడు ఆయన్ని రోడ్డు మీద గుంతు కోశారు ఆ గుంతు కోసిన వ్యక్తులకు ఎంపీ పదవి ఇచ్చారు అలా అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు మరి నన్ను చంపిన వాడికి ఏమిస్తారు నాకు తెలియదు కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి పిన్నిల్లి వెంకటరెడ్డి పిన్నిల్లి వెంకట లక్ష్మారెడ్డి మోదుగుల వెంకటరెడ్డి ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయడం వీళ్ళు ప్రాణాలు తీయడం అయితే తర్వాత ఇదే విధంగా నాలాగా నిలబడ్డ ఒక వ్యక్తులు కూడా చంపేశారండి పాపిరెడ్డి అని గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్తను కూడా మార్నింగ్ టీకి వస్తే శిక్షణ రహితంగా కర్రలతో రాట్లతో మారణాయుధులతో పుట్టి చంపేశారండి అలా నాకు జరుగుతుంది తెలిసిన ఎంతకాలం ఆగాలి నేను చనిపోయాకనే సరే ఒకవేళ వాళ్ళ చేతిలో చనిపోతే దేవుడిదయం బ్రతుకుతా చనిపోయినా సరే ఆ వాళ్ళను మాత్రం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారిన ఆ వ్యక్తులను మాత్రం చట్టం చర్య